ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలో ఇరవై రెండవ ఆదివారం. దేవుని యొక్క కృప కనికరము మనందరి మీద, ప్రభుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో మనం ఈ ఆదివారమున అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆజ్ఞలు అంటే అక్షరాలు కాదు, అక్షరాల వెనుకున్నటువంటి దేవుని ఆత్మ. ఆచారాలు మనల్ని దేవుని సన్నిధిలో పరిశుద్ధులుగా నిలబట్ట నిలబెట్టలేవు. ఆచారాలు ఆచరణలో దేవునికి ప్రియమైన విధముగా మనం జీవించినప్పుడే దేవుని ఆమోదాన్ని మనం పొందగలం. అదే నిజమైన భక్తి, అదే నిజమైన విశ్వాసమని ఈరోజు ప్రభు మనకు గుర్తు చేస్తున్నాడు. ఒక ఊర్లో మార్తమ్మ అనే భక్తురాలు ఉండేదట. ఈమె చాలా భక్తి, ప్రతిరోజు శిలువ మార్గం ధ్యానం చేస్తుందట. సాధారణంగా మనం ఎప్పుడు చేస్తాం శిలువ మార్గం? తపస్కాలంలో చేస్తాం, శ్రమల దినాల్లో చేస్తాం. కానీ ఈవిడ ప్రతిరోజు ప్రతిరోజు శిలువ మార్గం. అలాగే ఇక ఈ జపమాల, అప్పుడప్పుడు ఉపవాసాలు, ఇలాంటివన్నీ చేస్తుంటుంది, నిష్టగా చేస్తుంది. అయితే శిలువ మార్గం ఎలా చేస్తుంది? ఐదవ స్థలం తర్వాత ఏడవ స్థలానికి వెళ్ళిపోద్ది. మధ్యలో ఏముండిపోయింది? అది తప్పించుకొని వెళ్ళిపోతుంటుంది. అది చెప్పదు, ఆ స్థలం వైపు చూడే చూడదు. ఎందుకు? వాళ్ళ కోడల పేరు, ఇంతకీ ఆరో ఆరో స్థలంలో ఏముంది? ఆ వేరోనికమ్మ చేస్తున్నదని ముఖం తుడవడం అనమాట. వేరోనిక అంటే వాళ్ళ కోడల పేరు వేరోనికమ్మ. కాబట్టి యేసుప్రభు ఆ స్థలం తప్పించేస్తుంది యేసుప్రభుకే. ఆమె శిలువ మార్గం ఏమిటి? సిలువ ఏమి నేర్పిస్తుంది? ప్రేమ నేర్పిస్తుంది, క్షమాపణ నేర్పిస్తుంది. నువ్వు సిలువ మార్గం చేసి ఆరో స్థలం ఎగ్గొట్టి నీ కోడలతో నీకు సరైనటువంటి సంబంధ బాంధవ్యం లేకుండా ఆవిడ మీద కోప్పడుతూ తిట్టుకుంటూ ద్వేషాన్ని పెంచుకుంటే నీకు సిలువ మార్గం లేని ప్రయోజనం ఏమైనా ఉందా?
ఒక భక్తి కార్యంగా మాత్రమే మిగిలిపోద్దాం కానీ దేవుని యొక్క ఆమోదాన్ని మనం పొందలేము. అలాగే ఒక ఆవిడ ఇలా దివ్య సత్ప్రసాదానికి వస్తుంది, దారిలో వరుసగా వస్తున్నారు, దివ్య ఫాదర్ గారు దివ్య సత్ప్రసాదం ఇస్తున్నారు. భక్తురాలు వస్తుంది, భక్తురాలు వస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని వస్తుంది. ఎవరో పాపం అక్కడ కాలు తగిలింది, కింద పడిపోబోయింది. కోపంతో దివ్య సత్ప్రసాదానికి వెళ్తున్నాను, తీసుకొచ్చి వచ్చినప్పుడు చెప్తాను నీ పని అన్నది. దివ్య సత్ప్రసాదం, ఆ ప్రేమాన్వితుడైన యేసుని యొక్క శరీర రక్తాలు, ప్రాణత్యాగము, ప్రేమ త్యాగము, ఆ బలియాగంలో ఆ ప్రభుని స్వీకరించడానికి వెళ్తున్నప్పుడు, ప్రభువుని వెళ్తున్నాను, వచ్చినప్పుడు చెప్తాను నీ పని. ఏమిటా భక్తి, ఏమై విశ్వాసం? ప్రియమైన సహోదరులారా, ఆచారాలు కాదు, ఆచరణ దేవునికి ప్రియమైనది. ఆచారాలు వెనుకున్నటువంటి ఆంతర్యాన్ని గుర్తించలేకపోతే మనము కేవలము నామమాత్రపు విశ్వాసులు మాత్రమే, క్రైస్తవులు మాత్రమే. ఈనాటి మొదటి పట్టణంలో చూస్తున్నాం మనము ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము. ఏమిటి ఆజ్ఞలు? ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి ఇంతకీ? పది ఆజ్ఞలు. మోషే ద్వారా దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ ఆజ్ఞలు ఎంత గొప్పవో, ఆహా, ఏమి మీ జాతి, ఏమి మీ యొక్క విశ్వాసము, మీకున్న ఆజ్ఞలు ఎలాంటివి అని అన్ని జాతుల వారు ఇజ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల పట్ల వారి యొక్క జీవిత విధానము, విధి విధానాలను చూసి ఆశ్చర్యంతో చెప్తున్నటువంటి మాటలు, మీ దేవుడు ఎంత గొప్పవాడు, మీకు ఎంత గొప్ప ఆజ్ఞలు ఉన్నాయి అని. కానీ ఇజ్రాయేలు ప్రజలు మాత్రం దాన్ని అర్థం చేసుకోలేకపోయారు. ఇంతకీ ఏమిటి ఈ ఆజ్ఞలు? ఒకటి రెండు వచ్చిన ఒకటో వచనం చదవండి.
ఇశ్రాయేలీయులారా, నేడు నేను నేను ఆజ్ఞాపించు చట్టములను
ఇజ్రాయేలీలారా, నేను మీకు ఆజ్ఞాపించు చట్టములను విధులను పాటింపుడు, అట్లు చేయుదునేని మీరు బ్రతుకుదురు.
విధులను పాటింపుడు. అట్లు చేయుదురని మీరు బ్రతుకుదురు.
ప్రియమైన సహోదరులారా, ఆజ్ఞలు బ్రతికిస్తాయి. దేవుడిచ్చేటువంటి ఆజ్ఞలు మనల్ని బ్రతకడానికి, జీవం పోయడానికి, అంతేగాని ప్రాణం తీసేయడానికి కాదు. ఏమిటి ఆజ్ఞలు? పది ఆజ్ఞలు చూస్తున్నాం. మొదటి మూడు ఆజ్ఞలు దేవునికి సంబంధించినటువంటివి. దేవుణ్ణి ఏమిటి ఇంత మొదటి ఆజ్ఞ ఏంటి? సర్వేశ్వరుని మాత్రమే ఆరాధించుదుగాక, ఎందుకంటే అతడు నీకు ప్రాణం పోశాడు, ఈ జీవం పోశాడు.
అతనికి నీ జీవితంలో శ్రేష్టమైన స్థానం ఇవ్వాలి, మొదటి స్థానం ఇవ్వాలి. అతని నామాన్ని అపవిత్రపరచొద్దు. అతని పండుగ దినములు, ఆదివారము ఆరాధనలో ఇదిగో నీవు తప్పనిసరిగా పాల్గొవాలి, తప్పనిసరిగా ఆరాధనలో పాల్గొవాలి. దేవుని కృతజ్ఞత తెలియచేయాలి. నీకు జీవం పోసినటువంటి ప్రభువుకి అతన్ని నువ్వు మర్చిపోకు. నీ కష్టము, నీ కన్నీరు ఆ ప్రభు సన్నిధిలో సమర్పించు, దీవెనలు పొందు. మిగిలినవన్నీ కూడా ఏంటి? తల్లిదండ్రులు గౌరవించడం, హత్య చేయకు, దొంగలింపకు, మోహ తలంపులు, మోహ పాపములు, పరుల సొమ్ము వద్దు, వద్దు, అబద్ధాలు పలకొద్దు. ఇవన్నీ ప్రేమ నిండినటువంటివి. దేవుని పట్ల ప్రేమ, సోదరుని పట్ల ప్రేమ కలిగి ఉంటే మీరు బ్రతుకుతారు, జీవం పోస్తుంది. ఇతరులకు హాని చేయొద్దు, ఇతరుల కష్టాన్ని మీరు ఆశించొద్దు, దురాశపడొద్దు. దేవుడు ఎవరికి కావలసింది అది ఇస్తున్నాడు, ఎవరి కష్టం వారిది. దురాశ పరు పరులుగా మీరు జీవించొద్దు, అప్పుడు మీ ప్రాణాలు నిలబడతాయి. ఈ ఆజ్ఞలు ఎందుకు? ప్రాణాలు నిలబెట్టడానికి, ప్రాణాలు తీసేయడానికి కాదు. ట్రాఫిక్ ఉంటుంది, అక్కడ లైట్లు ఉంటాయి. ట్రాఫిక్ ఏం లైట్లు ఉంటాయి? ఏ రంగులు ఉంటాయి లైట్లు? Green, red, yellow. Yellow వదిలేయండి కనీసం. గ్రీన్, రెడ్ ఎందుకవి? ఎందుకు? అందరికీ అర్జెంటే, ఎవరు ఒక నిమిషం కూడా ఆగలేరు, వెళ్ళిపోవాలి. సంతూర్తి దూరిపో, ఎలాగో అలాగ వెళ్ళిపోవాలి, అవతలకి వెళ్ళిపోవాలి. అందరూ అలాగే అనుకుంటారు. సో రెడ్ అనగానే ఏం చేస్తాం? ఏమి దాని అర్థం ఏంటి? ఆగిపోమని. ఆగు. గ్రీన్ అంటే వెళ్ళు, నువ్వు అందాక ఆగు, తొందరపడకు, వీళ్ళు వెళ్ళిన తర్వాత నువ్వు వెళ్దిగానే ఆగుతున్నాడు. ఇది నువ్వు వెళ్ళిపోతావు, వాళ్ళు వెళ్ళిపోతారంటే గుద్దుకుంటారు, ప్రాణాలు పోతాయి, యాక్సిడెంట్లు. కాబట్టి ఒక ఆజ్ఞ, ఒక రూలు మనం పెట్టుకున్నామంటే అందరి క్షేమం కోసం. దేవుడు ఈ విధంగా అది ఆజ్ఞలు ఇస్తున్నాడు. ఉత్తమమైన ఆజ్ఞలు, దేవునికి ఇవ్వవలసిన స్థానం దేవునికి ఇవ్వాలి, మన తోటి వారికి ఇవ్వవలసినటువంటిది ఆ గౌరవం కానీ ఆ ప్రేమ కానీ ఆ చూపించాలి. ప్రాణాన్ని నిలబెట్టేటువంటి ఆజ్ఞలు. కానీ వీళ్ళు తర్వాత తర్వాత ఈ ఆజ్ఞలు పాటించలేదు సరికదా, కేవలము ఆజ్ఞలను మైదాల్పులుగా ధరించుకొని బట్టల మీద ఆజ్ఞలు ధరించుకున్నారు, అక్షరాల ఆజ్ఞలు. పెదవులతో మీరు ప్రభువుని స్తుతిస్తున్నారు కానీ మీ హృదయాలు చాలా దూరంగా ఉన్నాయి.
యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో చిత్తశుద్ధి లేని మతాచారాలు, చిత్తశుద్ధి లేనటువంటి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. ఆ హృదయ శుద్ధి లేకుండా బాహ్య శుద్ధితోనే పెదవుల మీదే ప్రభువుని స్తుతించి మనసు దేవునికి చాలా దూరంగా ఉంటే ఆ ప్రభుని ఆమోదాన్ని మనం ఎలా పొందుతాం? కాబట్టి ఇక్కడ యెషయా ప్రవక్త ఆనాటి ప్రజలను వారి యొక్క దురాల మతాచారాలు చిత్తశుద్ధి లేకుండా పాటిస్తున్నందుకు వాళ్ళని దుమ్మెత్తిపోస్తున్నాడు. అక్కడ ప్రభు యొక్క మాటలు అక్కడ అందిస్తున్నాడు. మీరు పొట్టేళ్ల దహన బలి అర్పించడం వలన, పోతరించిన పశువుల కొవ్వును వ్రేల్చుట వలన నాకు విసిగెత్తిపోయింది. గొర్రెల ఎడ్ల మేకల నెత్తురు నాకు ప్రీతి కలిగిస్తుందా అని చెప్తూ, అయోగ్యమైన మీ బలులు నాకు అవసరం లేదు, నాకు అక్కర్లేదు. మీ సాంబ్రాణి వేస్తున్నప్పుడు అసహ్యంగా ఉంది, మీ విశ్రాంతి దినాలు, మీ వేడుకలు, పండుగలు కలుషితమైపోయాయి. నేను అసహ్య మీ ఉత్సవాలను అసహించుకుంటున్నాను, అవి చాలా బాధాకరములు. మీరు ప్రార్థన చేయనప్పుడు, చేతులెత్తినప్పుడు నేను మీ వైపు చూడను. మీరెన్ని మనవులను చేసినను నేను ఆలకింపను. మీ చేతులు నెత్తురుతో నిండి ఉన్నాయి. మీరేం చేయాలి? మీరు మిమ్ము మీరు కడుక్కొని శుద్ధి చేసుకోండి. దుష్కార్యాలు మానండి, చెడును విడిచిపెట్టండి, మంచిని చేపట్టండి, న్యాయమును జరిగించండి, పీడితులను ఆదుకొనండి, అనాథ శిశువులకు న్యాయం చెయ్యండి, వితంతువుల కోపు తీసుకోనండి. అప్పుడు మీరు చేసేటువంటి ప్రార్థనలు నేను వింటాను, మీరు అర్పించేటువంటి అర్పణలు నేను స్వీకరిస్తాను, మేము దీవిస్తాను. ఇది దేవుని యొక్క హృదయం. ఆచారాలు మాత్రం కాదు, ఆచరణ, ఆత్మ, హృదయ శుద్ధి, ఆ ప్రభువుకి ప్రీతికరమైన అర్పణ. సువార్తలో మనం ఇదే విషయాన్ని చూస్తున్నాం. పరిసయ్యుల ధర్మశాస్త్ర బోధకులకి ప్రతిదీ చాలా పట్టింపు ఎక్కువ. మతాచారము ఇదిగో ఎలా చేయమన్నారు, అలా చేయాలి, శుద్ధి చేసుకోవాలి, చేతులు కడుక్కోకుండా భోంచేస్తున్నారేమిటి మీ శిష్యులు, ఆచారాలు పాటించడం లేదన్నారు. అది గొప్ప పెద్ద ఆజ్ఞ, అది కానీ తప్పిపోతే నరకానికి వెళ్ళిపోతారు సుమా అన్నట్టుగా మాట్లాడారు.
నిజానికి ఎన్ని ఆజ్ఞలు దేవుడిచ్చాడు? మోషేకి మోషే ద్వారా పది ఆజ్ఞలు ఇచ్చాడు. కానీ ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు ఏం చేశారు? ప్రతి ఆజ్ఞకు వివరణలు, కామెంటరీ ఇవ్వడం మొదలెట్టారు. సబ్బతు దినం అనగానేమి, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, వాళ్ళు చెప్పిన ప్రతీది కూడా ఒక ఆజ్ఞగా తయారైపోయింది. ఎందుకంటే ధర్మశాస్త్ర బోధకుడు ఒకసారి మనం చూస్తాం, ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఏమిటని అడిగాడు. దానికి కారణం ఇదే. వీళ్ళు ఏం చేశారు? వివరణలు ఇచ్చుకుంటూ the dos and don'ts, చెయ్యవలసినవి ఎన్ని, చెయ్యకూడనివి ఎన్ని అని ఈ పదాజ్ఞల నుంచి వాళ్ళు వివరణలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. చెయ్యవలసినవి the dos రెండు వందల నలభై ఎనిమిది, చెయ్యకూడనివి మూడు వందల అరవై ఐదు. ఈ మూడు వందల అరవై ఐదు అంటే ఏదైనా జ్ఞాపకం వస్తుందా మీకు? సంవత్సరానికి రోజులు రెండు వందల నలభై ఎనిమిది, మూడు వందల అరవై ఐదు, మొత్తం కలిపితే ఆరు వందల పదమూడు ఆజ్ఞలు చేశారు. ప్రతి చిన్న చితక ఆజ్ఞ చాలా ముఖ్యంగా చేశారు. సబ్బతు దినం ఉదాహరణకి, సబ్బ సబ్బతు దినం అంటే ఏమిటి ఉద్దేశం? ఏమిటి ఉద్దేశం ఏమిటి? సబ్బతు దినం రోజున ఏం చేయాలి? దేవుని పరిశుద్ధ దినం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో కూర్చోవాలి, కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి, చేసిన పాపాలకు దుఃఖపడి కన్నీరు కార్చాలి. రాబోయే రోజుల్లో ప్రభువా మాకు సాయం చేయి ప్రభువా, నా దీనస్థితి ఇది, నా కుటుంబ స్థితి ఇది, నీ సాయం చేయి, నీ సహాయం అందించు ప్రభువా అని, దేవా నీ వలన నిన్ను జీవిస్తున్నాను, నా కుటుంబం జీవిస్తుంది, సజీవంగా ఉన్నాము, దీని కారణం నీవే ప్రభు అని ఆదివారం వారికి సబ్బత్ దినం శనివారం, వాళ్ళకి మనకు ఆదివారం ఆ ప్రభు సన్నిధికి వచ్చి ఆరాధనలో గడుపుతున్నాం. ఈ వారం రోజులు నాకు శక్తినిచ్చావు, సంపాదించుకోవడానికి శక్తినిచ్చావు. ఈరోజు విశ్రాంతి దినం, ఇది నీ రోజు, ఇది ఉద్దేశం. వీళ్ళు ఏం చేశారు అంటే, ఆ రోజు కూడా మీరు శ్రమించి సంపాదించుకునే పని కాదు. డబ్బులు సంపాదించే కార్యక్రమాలు ఆదివారం చేయకండి, సబాత్ దినాన్ని మానుకోవాలి, మిగతా పనులు చేయొద్దని కాదు. వాళ్ళు ఏం చేశారు? ప్రతి చిన్న విషయాన్ని, ఇదిగో రెండు క్రోసుల కంటే ఎక్కువ శారీరక కష్టం చేయకూడదు. ఇంకా చాలా హాస్యాస్పదమైనటువంటి నవ్వు పుట్టించేది ఏంటంటే, సబ్బాతు దినాన కోడి గుడ్డు పెడితే ఆ గుడ్డు తినకూడదండి, ఎందుకంటే చాలా కష్టపడి గుడ్డు పెట్టిందట. ఇలాంటి చిన్న చితక ఆజ్ఞలు తీసుకొచ్చి పెద్ద ఆజ్ఞలు వెనుకున్నటువంటి ఆత్మ ఏమిటో వాళ్ళకి అర్థం కాలేదు, అర్థం చేసుకోలేదు. ఇదిగో ఆజ్ఞలు, ఆచారాలు వాళ్ళు పాటించారు. ఇక్కడ చేతులు కడుక్కోకుండా శిష్యులు భోజనం చేయడాన్ని ఈ పరిసయ్యులు యేసు దగ్గర తీసుకొచ్చి చెప్తున్నారు. ప్రభు అంటున్నాడు, ఇదిగో బయట పాత్రను బయట శుద్ధి శుద్ధి చేసి శుభ్రం చేసుకోవడం కాదు, అంతరంగాన్ని శుద్ధి చేసుకోండి. లోపల కూడా ఉంది. వేమన చెప్తాడు, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, బాండ శుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలయా అంటాడు. అక్కడ మన దైవ పూజలు, భక్తి కార్యక్రమాలు ఆత్మశుద్ధిగా లేకుండా ఆచారాలు కేవలము పాటించాలి కాబట్టి పాటిస్తే ప్రయోజనం ఏమిటి? బాండ శుద్ధి లేని పాకమేళ, నువ్వు చికెన్ సిక్స్టీ ఫైవ్ దమ్ బిర్యానీ తయారు చేస్తున్నావు, ఈ పాత్రలు కడగకుండా మురికి పాత్రలోనే వండేసావు. ఈ మురికి వాసన వస్తుంది, కిలిమి వాసన వస్తుంది కడగకుండా చేస్తే. గుమ్మగుమ్మలాడుతుంది కానీ వాసన లేకపోతే రుచి. కాబట్టి లోపల శుద్ధి చేయాలి, అంతరంగ శుద్ధి, హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని దర్శిస్తారు, దేవుణ్ణి కళ్ళారా చూడగలుగుతారు. అదే నిజమైన భక్తి, అదే నిజమైన మనల్ని దేవునికి అంగీకృతమంగా చేసేది. దేవుని ఆజ్ఞలను పాటించడం వెనుక ఆ ప్రభు యొక్క ఆత్మను మనం అర్థం చేసుకోవాలని పునీత యాకోబు కూడా ఇదే విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, యాకోబు నిజమైనటువంటి మతం అంటే ఏంటి, నిజమైన భక్తి విశ్వాసం అంటే ఏమిటి? ఒకటవ యాకోబు చాలా చక్కనైన మాటలు ఇక్కడ మనం చూస్తాం. ఇరవై రెండవ వచనము, ఒకటి ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనము, వాక్యమును కేవలము వినుటయ్యని ఆత్మవంచన చేసుకోకండి, దానిని ఆచరించండి. వాక్యం చెప్పండి, పాస్టర్ గారండి, ఫాదర్ గారండి, మాస్టర్ గారండి, వాక్యం చెప్పండి, వాక్యం వాక్యం అక్కడ వాక్యం ఎక్కువ ఉంది, వినడానికి మాత్రమే వస్తుంటారు. ప్రభు చెప్తున్నాడు, ఇదిగో యాకోబు ద్వారా చెప్తున్నాడు, ఆచరించండి. వాక్కును కేవలం విని ఆచరించని వాడు అద్దమున తన ప్రతిబింబమును చూసుకున్నట్టు వ్యక్తి వంటి వాడు. ఒక తన రూపం ఒక్కసారి చూసుకొని అతడు మరలిపోతాడు, ఆ క్షణమే రూపాన్ని కూడా మరిచిపోతాడు.
అద్దం పూజకు వచ్చే ముందు అద్దం చూసుకున్నారా? అద్దంలో చూసుకున్నారా? ఎక్కడేముంది ఇది చెప్తుంది. అటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, మళ్ళీ వస్తారు, చివరిగా ఇంకొకసారి ఇంకొక ఫైనల్ టచెస్, వెనక్కి తిరుగుతారు, ముందు తిరుగుతారు. ఆ పక్కన వాళ్ళు అడుగుతారు కూడా అప్పుడప్పుడు, బాగుందా డ్రెస్, బాగుందా? అయినా సాటిస్ఫాక్షన్ ఉండదు, మళ్ళీ ఒకసారి చూసుకుంటారు. అద్దం ఏం చేస్తుంది? అద్దం ముందు నిలబడితే ఏం చేస్తుంది మనకి? మనం ఎలాగున్నామో చూపిస్తుంది. మనం ఎలాగున్నామో చూపిస్తుంది. తల చెరిగిపోయిందా? ఆడవాళ్ళైతే బొట్టు ఎక్కడ పెడితే ఎక్కడికి వెళ్ళిపోయిందా, ఎక్కడికి వెళ్ళిపోతుంది కొంతమంది బొట్టు. సరిగ్గా ఉందా లేదా, ఎలా ఉందో చూపిస్తుంది. మన యథార్థంగా మన యథార్థ రూపాన్ని అద్దం చూపిస్తుంది మనకి. అప్పుడు మనం ఏమైనా సరి చేసుకుంటాం సరిగ్గా లేకపోతే. వాక్కు కూడా ఒక అద్దం. దేవుని వాక్కు, బైబిలు, దేవుని వాక్కు ముందు మనం నిలబడుతున్నప్పుడు ఒక అద్దములాగా మన యథార్థ స్థితిని ఆ వాక్య వెలుగులో మనము చూస్తున్నాము. ఏమిటి నా జీవితం, నాలో ఉన్నటువంటి వెలితి, లోటు ఏంటి? నా జీవితము దేవునికి ఎంత దూరంగా వెళ్ళిపోయింది. నా జీవితంలో ఏంటి వెలితి, లోటు, ఈరోజు నా బలహీనత ఏమిటి అని ఈ వాక్కు మనకు చూపిస్తుంది. అయితే మనం ఏం చేసుకోవాలి? అద్దం ముందు నిలబడినప్పుడు సరి చేసుకుంటాం. ఈ వాక్యం అనే అద్దం ముందు నిలబడినప్పుడు నా జీవితంలో ఉన్నటువంటి లోటుపాట్లను ఆ అద్దం చూపించినప్పుడు, వాక్యం చూపించినప్పుడు నేను సరి చేసుకుంటున్నానా లేదా? చాలాసార్లు చేసుకోవట్లేదు. దాని అర్థం ఏంటి? వాక్యాన్ని విని వెళ్ళిపోతున్నాం, వదిలేస్తున్నాం. అందుగురించి చెప్తున్నాడు, వాక్యాన్ని విని వదిలివేసేటువంటి వారు కాదు. దేవుడొసగే సంపూర్ణ స్వేచ్ఛ స్వాతంత్ర్యమునొసగు పరిపూర్ణ చట్టమును జాగ్రత్తగా పరిశీలించి కేవలము విని మరిచిపోవడం కాదు, దానిని ఆచరించువాడు దేవుని దీవెనలు పొందును. Praise the lord, హల్లెలూయా. మీలో ఎవడైనా తాను దైవభక్తి కలవాడని అనుకుంటే తన నాలుకను అదుపులో ఉంచుకోవాలి. అది దైవభక్తి. అదే యాకోబు లేఖ రాసిన లేఖ మూడవ అధ్యాయంలో నాలుగు గురించే, నాలుకను అదుపులో పెట్టుకోలేని వాడు దైవభక్తి దేవుని స్తుతించి, ఇదిగో ఇదే నోటితో ఆ ప్రభుని స్తుతించి అదే నోటితో దేవుని ప్రతిరూపములో ఉన్నటువంటి తోటి వారిని ద్వేషించి శపిస్తే ఏమిటా భక్తి?
తన నాలుకను అదుపులో ఉంచుకొననిచో వాని భక్తి వ్యర్థం. అట్టివాడు ఆత్మవంచన చేసుకుంటున్నాడు. కాబట్టి దేవుని దృష్టిలో ఏంటి నిజమైన భక్తి అంటే పవిత్రమును నిష్కళంకమునైన దైవభక్తి. ఏమిటది? అనాథలను విధవరాండ్రను వారి కష్టములో పరామర్శించుట. ఇహలోక మాలిన్యము అంటకుండా తనను తాను కాపాడుకొనుట. కష్టములో, బాధల్లో, వేదల్లో ఉన్న వారికి సాయం అందించడం. రెండవది, పాపమనే మలినమునికి చాలా దూరంగా ఉండడం. అది ఆచారాలు పాటించడం కాదు, అంతరంగ శుద్ధితో ఉండాలి. బాహ్య శుద్ధి కాదు, అంతరంగ శుద్ధితో మనము జీవించాలి. ప్రియమైన సహోదరులారా, మరి నేను ఈరోజు నా భక్తి ఎలా ఉంది? ఆదివారం రావాలి, వచ్చాను, అటెండెన్స్ అయిపోయింది, అంతటితో ఆగిపోతుందా? నా జీవితము దేవునికి దగ్గరగా ఉందా? ఆ ప్రభువుతో నాకున్న సంబంధం ఎలాంటిది? మతము అంటే ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, రిలీజన్. నిజానికి క్రైస్తవ విశ్వాసం అనేది ఇది ఒక మార్గం కానీ ఒక మతం కాదు. ఒక జీవిత మార్గము, రక్షణ మార్గము, ప్రేమ మార్గము. సరే, మతముగా మనము పరిగణించిన ఆ భావంతో చూస్తే ఇంగ్లీషులో దీనికి ఉన్నటువంటి పదము రిలీజన్. రిలీజన్ అంటే అది ఏ పదం? ఒక లాటిన్ పదం నుంచి వచ్చింది, రెలిగారే. రెలిగారే అనే పదం నుంచి వచ్చింది. రెలిగారే అంటే టు బైండ్ టుగెదర్, ఐక్యపరిచేది. మతం అంటే ఐక్యపరిచేది. ఎవరితో? దేవునితోనూ మన తోటి వారితోనూ ఐక్యపరిచేది, బంధించేది, that which unites. అది రిలిజన్ అనేటువంటి మాటకు అర్థం. ఐక్యపరిచేది, దేవునితో ఐక్యపరిచేది. దేవునితో ఐక్యత మనం ఎప్పుడు పొందుతాం? సఖ్యత ఎప్పుడు పొందుతాము? దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించినప్పుడు, ప్రేమ కలిగి జీవించినప్పుడు, దేవుని పట్ల, తోటి వారి పట్ల. అటువంటి మతమే మతం. ప్రాణాలు తీసేది కాదు, ప్రాణం పెట్టేదే. సిలువలో వేలాడుతున్నటువంటి ఆ ప్రభు, ప్రాణం పెట్టిన ప్రభుని మార్గములో మనం నడుచుకుంటూ వస్తున్నాము. అది మార్గము, జీవ మార్గము, ప్రేమ మార్గము, రక్షణ మార్గం.
మరి నేను ఆ మార్గంలో ఉన్నానా, లేకపోతే ఏదో తూతూ మంత్రంగా ఏదో కొన్ని పదాలు, కొన్ని పాటలు, కొన్ని భజనలు, కొన్ని కీర్తనలు, కొన్ని వాక్యాలు ప్రభు ప్రభు అని పదే పదే పలికితే కాదు, పరలోకము నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చువాడే అక్కడికి వెళ్తాడు. ప్రభు ఇచ్చినటువంటి గొప్ప సందేశం ఇది ప్రియమైన శివుడు. మన జీవితం ఎలా ఉంది? ఏదో నామకంగా నామక నామకం నామమాత్రంగా ఉన్నానా, పేరు కోసం నేను క్రైస్తవునిగా ఉన్నానా, లేకపోతే క్రీస్తుని ఆత్మ నాలో ఉందా? క్రీస్తుని ఆ దేవుని యొక్క సమ్మతిని, అంగీకారాన్ని నేను పొందానా, నా కుటుంబం పొందిందా? ఈరోజు ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కరుణగల తండ్రి, నీ ఆజ్ఞలు ప్రేమతో నిండినవి. నిన్ను ప్రేమించి నీ రూపంలో ఉన్న తోటి వారిని ప్రేమించడమే నీకు ఇష్టమైన బలి అర్పణ. దేవా, బాహ్య శుద్ధితోనే మేము జీవిస్తున్నాము, మా అంతరంగము నీకు చాలా దూరంగా ఉంది ప్రభు. ఈరోజు ఆజ్ఞల వెనుక నీవు ఏ ఉద్దేశంతో, నీ చిత్తం ఏమిటో, ఏమి మా నుండి నువ్వు కోరుతున్నావో మేము గ్రహించే విధముగా మాకు జ్ఞానమును ప్రసాదించండి. దేవా, కష్టములో కన్నీటిలో ఉన్న వారిని ఆదుకోవడంలోనే, ఈ లోక పాప మలినానికి దూరంగా ఉండడమే నీకు ప్రీతికరమైనటువంటి బలి అర్పణ. దేవా, ఈరోజు నీ సన్నిధికి వచ్చి మా కష్టమును కన్నీటిని సమర్పిస్తున్నాం ప్రభువా. నీ మార్గము ఇరుకైన మార్గము, ఈ లోక మార్గము విశాలమైన మార్గము, నాశనానికి తీసుకుని వెళ్ళే మార్గము. నీ దారి రక్షణ దారి, నీ మార్గము ప్రేమ మార్గము, ఇరుకైన మార్గము. దేవా, పాప మలినానికి దూరంగా ఉంటూ మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకుంటూ నీ వాక్య వెలుగులో, ఆ అద్దములో మా లోటుపాట్లను సరిచేసుకొని దేవా మార్పు చెంది నీకు ప్రీతికరమైన అర్పణగా మారినట్లు మమ్ము దీవించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి, ఆమేన్.